వాసుదేవాయ.
ఓం నమో భగవతే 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 వాసుదేవాయ.
ఈరోజు చదువుతున్నది మూడవ స్కందం, శ్రీమద్ భాగవతం మూడవ స్కందము 28వ అధ్యాయము, శ్లోకము సంఖ్య 13. ప్రసన్న వదన అంభోజం పద్మగర్భ అరుణ ఈక్షణం నీల ఉత్పల దళ శ్యామం శంఖ చక్ర గదా ధరం.
ప్రసన్న వదన అంభోజం పద్మగర్భ అరుణ వీక్షణం నీల ఉత్పల దళ శ్యామం శంఖ చక్ర గద ధరం.
ప్రసన్నవదనాంభోజం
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 పద్మగర్భారుణేక్షణం
పద్మగర్భారుణేక్షణం
భారుణేక్షణం
నీలోత్పలదలశ్యామం
నీలోత్పలదళశ్యామం
నీలోత్పలజలశ్యామం
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం
ప్రసన్నవదనాంభోజం
ప్రసన్నవదనాంభోజం
పద్మగర్భారుణేక్షణం
పద్మగర్భారుణేక్షణం
నీలోత్పలదలశ్యామం
నీలోత్పలదళశ్యామం
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం.
ప్రసన్నవదనాంభోజం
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 పద్మగర్భారుణేక్షణం
పద్మగర్భారుణేక్షణం
పద్మగర్భానురేక్షణం
నీలోత్పలదలశ్యామం
నీలోత్పలదళశ్యామం
నీలోత్పలజలశ్యామం
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం. ప్రసన్నవదనాంభోజం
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 పద్మగర్భానురేక్షణం
పద్మగర్భారుణేక్షణం
పద్మగర్భారుణేక్షణం
నీలోత్పలదలశ్యామం
నీలోత్పలదళశ్యామం
నీలోత్పలదలశ్యామం
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం. ప్రసన్నవదనాంభోజం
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 పద్మగర్భారుణేక్షణం
పద్మగర్భానురేక్షణం
పద్మగర్భారుణేక్షణం
నీలోత్పలదళశ్యామం
నీలోత్పలదలశ్యామం
నీలోత్పలదలశ్యామం
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం.
శంఖచక్రగదాధరం. చెప్తారా? శ్రీకృష్ణ కృపామూర్తి శ్రీల భక్తి వేదాంత స్వామి వారిచే ఇవ్వబడినటువంటి ప్రతిపదార్థములు, అనువాదము, భాష్యము. ప్రసన్న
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 ప్రసన్నమగు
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 వదన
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 వదనమును అంభోజం
వదనమును
అంభోజం
కమలమును బోలిన పద్మగర్భ కమలపు అంతర్భాగము
కమలమును పోలిన పద్మగర్భ కమలకు కమలము అంతర్భాగము
కమలపు అంతర్భాగము అరుణ ఎర్రని ఎర్రని
అరుణ ఎర్రని
ఈ క్షణం నయనములతో నీల ఉత్పల నీలికమలపు దళ దళములు శ్యామం శ్యామలవర్ణుడు శంఖ శంఖము చక్ర చక్రము గదా గద ధరం ధరించినవాడు.
ఈ క్షణం నయనములతో నీల ఉత్పల నీలి కమలపు దళ దళములు శ్యామం శ్యామలవర్ణుడు శంఖ శంఖము చక్ర చక్రము గద గద ధరం ధరించినవాడు.
భగవానుడు పద్మగర్భపు అరుణ నయనములను కూడిన ప్రసన్న ముఖారవిందమును కలిగి ఉండును. నీలోత్పల దళములను బోలిన శ్యామల దేహుడగు అతడు శంఖచక్ర గదలను దాల్చియుండును. భాష్యము. విష్ణు రూపము పైననే యోగి తన మనస్సును కేంద్రీకరించవలెనని ఇచ్చట స్పష్టముగా ఉపదేశింపబడినది. విష్ణువు రూపములు 12 కలవు. అవి చైతన్య మహాప్రభు ఉపదేశములందు వర్ణితమైనవి. శూన్యమునందో లేదా నిరాకారము పైననో ఎవరునూ మనస్సును నిలుపలేరు. కనుక ఈ శ్లోకమునందు వర్ణితమైనట్లు ప్రసన్న వదనుడగు విష్ణువు పైననే మనస్సును సంలగ్నము కావింపవలెను. నిరాకారము పైనను లేదా శూన్యము పైనను ధ్యానము కావించుట ధ్యానపరునికి క్లేశకరమని భగవద్గీత పలికినది. నిరాకార లేదా శూన్యమునందు ధ్యానమునందు అనురక్తులైన వారు అనేక క్లేశములను ఎదుర్కొనవలసి వచ్చును. నిరాకారమైన దేనియందును మనస్సును సంలగ్నము చేయుటకు మనము అలవాటు పడకపోవడమే అందుకు కారణము. నిజమునకు అటువంటి ధ్యానము అసాధ్యము కూడా అయి ఉన్నది. మనుషుడు తన మనస్సును దేవదేవుడగు శ్రీకృష్ణుని పైననే నిలుపవలని భగవద్గీత సైతము ద్రోపబడినది. దేవదేవుడగు శ్రీకృష్ణుని వర్ణము నీలోత్పల దళము అని ఇచ్చట వర్ణింపబడినది. అనగా ధవళ నీల వర్ణము కలిగిన కమలదళములను బోలి ఉండును. కృష్ణుడెందులకు శ్యామలవర్ణునిగా చిత్రీకరించబడునని జనులు ఎల్లప్పుడూ అడుగుచుందురు. నిజమునకు ఆ వర్ణము ఎవరో చిత్రకారునిచే ఊహింపబడినది కాదు. ప్రామాణిక వాంగ్మయమునందు అది వర్ణింపబడినది. బ్రహ్మ సంహితయందు శ్రీకృష్ణుని దేహ వర్ణము నీలి మేఘముతో పోల్చబడినది. అనగా భగవానుని దేహ వర్ణనము కళాకారుని కల్పనము కాదు. భగవానుని దేహము, అతని ఆయుధములు, ఇతర సంపత్తిని గూర్చి బ్రహ్మ సంహిత, శ్రీమద్భాగవతము, భగవద్గీత పెక్కు పురాణములందు ప్రామాణిక వర్ణనములు కలవు. అతని రూపము ఇచ్చట పద్మగర్భారుణేక్షణం అని వర్ణింపబడింది. అతని నయనములు కమలాంతర్భాగమును బోలును. శంఖము, చక్రము, గద, పద్మములను అతడు తన చతుర్భుజములందు దాల్చియుండును. హరే కృష్ణ.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురోః శ్రీయుతపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ శ్రీరూపం సాగరజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఈ అధ్యాయం పేరు భక్తి యోగానుష్ఠానము. ఎవరెవరికి చెప్తున్నారు? కపిల భగవానుడు దేవహూతికి తల్లి అయిన దేవహూతికి చెప్తున్నారు. ఇది 13వ శ్లోకంలో ఉన్నాం. ఇంతకుముందు 10 శ్లోకాలు మనం చూసినట్టయితే భగవానుడు, కపిల భగవానుడు భక్తి యోగా అనుష్ఠానం చేయవలసినటువంటి యోగ యొక్క గుణగణాలు ఎలాగుండాలి, అతని నియమాలు ఎలాగుండాలి, అటువంటి అని మనకి ఇప్పటి వరకు విశదీకరించారు. అంటే అవి కూడా మనకి అష్టాంగ యోగంలో మనకి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యానం, సమాధి, ఈ అన్ని అంగాలు అది పోలి ఉంటాయి. మనకి చూసినట్టయితే నియమాలు ఎలా ఉన్నాయి? అసత్యం ఆడకూడదు, దొంగతనం చేయాలన్న బుద్ధి ఉండకూడదు, శాంతంగా ఉండాలి. ఇటువంటి గుణగణాలు అనేసి లౌకిక గుణగుణాలు, అటువంటి కూడా యమాలు అంటారు. ఇంకా నియమాలు అనేది ఏంటి? మనము నియమాలు అనేది ఏంటంటే మనము చేయకూడనివి, తప్పులు చేయకూడనటువంటి అటువంటి అన్ని కూడా నియమాలు. ఆ తర్వాత ఆసనం. ఆసనం అంటే ఏంటి? ఈ శరీర పరిస్థితి యోగానికి, ఒక యోగికి కావాల్సినటువంటి శరీర పరిస్థితి ఏర్పరచుకోవడానికి కావాల్సిన ఆసనాలన్నీ ఉంటాయి. అంటే మనం కూర్చుంటే నడుము నొప్పి వస్తుంది, లేకపోతే బాసి పెట్టేసి మనం కూర్చోలేము, పద్మాసనం వేసుకుని కూర్చోలేని పరిస్థితి లేదు మనకి. ఒక గంట కూర్చోవాలంటే కూర్చోలేని పరిస్థితి, నడుము నొప్పి వస్తుంటుంది. ఇటువంటి పరిస్థితిలో ఆసనం అనేది ఏమొస్తుందంటే అతనికి శరీర పరిస్థితి అనుకూలంగా ఉండే విధంగా, ధ్యానానికి యోగానికి అనుకూల విధంగా ఉండే విధంగా ఆసనాలు అనేవి ఏర్పరచుకోండి. అలాగా నియమాలు ఆసనాలు చేస్తూ ప్రాణాయామ. ప్రాణాయామ అంటే ఏంటి? మన శ్వాస ఉచ్ఛ్వాసలను మనం నియంత్రించడం. నియంత్రించడం అంటే ఎప్పుడైతే ఈ యొక్క శ్వాస నిశ్వాసలు నియంత్రిస్తున్నామో మన ఆలోచన కంట్రోల్ అవుతుంటుంది. అటువంటిది ఏంటంటే చిత్తవృత్తి కంట్రోల్ చేస్తున్నట్టు కూడా, నియంత్రణ చేస్తున్నానికి వీలవుతుంది. అంటే ప్రశాంతతగా ఉన్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ధ్యానం, ప్రత్యాహార అన్నారు. ప్రత్యాహారం అంటే ఏంటి? మన ఇంద్రియాలని ఇంద్రియాల అంశాల మీద మనం నియంత్రించాలి. యాక్చువల్గా మన అంటే ఏంటంటే మన రుచి, లేకపోతే దృశ్యం చూడటము, వినటము, మ్యూజిక్ వినటము, ఇటువంటిదన్నీ ఉంటాయి కదా. తినాలని అనుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఇంద్రియాలని అంటే ఇదంతా యుక్తాహార అన్నారు. అంటే ఏంటి? మనం ఇంద్రియాలని నిగ్రహించుకోవడం అన్నమాట. అంటే విషయాల పట్ల, గ్రామ్య విషయాల పట్ల మనము అంతగా ఆసక్తి ఉండకూడదు, అంతగా కాదు, ఆసక్తి ఉండనే ఉండకూడదు గ్రామ్య విషయాల మీద. ఇటువంటి నియంత్రణ కోసము అది ప్రత్యాహార అంటారు. అంటే ఏ విధంగా అయితే తాబేలు తన యొక్క ఇంద్రియాలని ఎప్పుడైతే ప్రమాదం కలుగుతుందని తెలిసిన వెంటనే తాబేలు తన ఇంద్రియాలని ఏ విధంగా నిగ్రహించుకుంటుందో ఆ విధంగా గ్రామ్య విషయాల మీద మనం అసలు ఆసక్తి చూపించకూడదు. ఎవరైనా ఏదైనా క్రికెట్ గురించి మాట్లాడుతుంటే ఇది మన విషయం కాదు, ఎవరైనా ఏదైనా సినిమాల గురించి మాట్లాడుతుంటే ఇది మన విషయం కాదు. దాని మీద ఆసక్తి అనేది వెళ్ళకూడదు. అలా వెళుతుంది అంటే మనం ఇక్కడ భక్తి సాధనలో సరిగా లేనట్టే లెక్క. అది ప్రత్యాహార అన్నారు. ఈ ప్రత్యాహారానికి కావాల్సినటువంటి పరిస్థితి కల్పించడం మన యొక్క ఆచార వ్యవహారం, మన కృష్ణా కాన్షియస్లో ఉన్నటువంటి కల్చర్ అంటే పద్ధతి అంతా కూడా దానికి తగ్గట్టుగా ఉంది. ఎంచేతంటే మనకు చూడండి, బయటికి వెళ్ళామంటే మార్కెట్లో రకరకాల తినుబండాలు దొరుకుతాయి, కానీ మనం తినం. మనం ఎందుకు తినము? కృష్ణ భగవానికి మనము చేతులతో తయారు చేసి, మనము కానీ మన వాళ్ళు కానీ చేతులతో తయారు చేసి వాళ్ళు ప్రసాదం నైవేద్యం పెడితేనే అది తింటాం, ప్రసాదంగా మిగిలితే. అది ఇటువంటి ఆచారం ఉన్నప్పుడు ఖచ్చితంగా బయటికి వెళ్ళినంటే రకరకాల తినుబండారాలు తినాలన్న కోరిక తగ్గిపోయింది. నెక్స్ట్ మన ఇంద్రియాలను ఏ విధంగా కంట్రోల్ చేస్తాం? ఉదయమే 3:30కు లేచి 4:30 కల్లా మంగళహారతికి అందరూ ఇక్కడికి రావాలంటే మన యొక్క ఇంద్రియం పడుకోవాలని సుఖంగా పడుకోవాలనుకున్న కోరిక తగ్గిపోయిందిగా, కంట్రోల్ అవుతుంది. అలాగా ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం అనేది కూడా తగ్గిపోతుంది. అంటే ఈ విధంగా మన యొక్క ఇంద్రియాల్ని నియంత్రించుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇదే మనకి కపిల భగవానుడు ఈ యొక్క నియమాలన్నీ కూడా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ప్రాణాయామ ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క కృష్ణ కాన్షియస్, మన కృష్ణ చైతన్యం యొక్క పద్ధతి వ్యవహారాల మీద అది అంతర్గతంగా వచ్చేస్తుంది. అది అవన్నీ చెబుతూ భగవానుడు ఏం చెప్పారంటే తర్వాత చివరి ఈ ప్రతి చోట్ల కూడా పురుషార్చనము అన్నారు. పురుషార్చనం అంటే ఏంటి? భగవంతుని అర్చించటము. పురుష అంటే భగవంతుడు, ఇక్కడ పురుషుని అర్చన అంటే భగవంతుడు మనకి ఆయన దయ వల్ల ఆయన యొక్క అర్చామూర్తి, అర్చా విగ్రహాలు మనకి అర్చా విగ్రహ రూపంలో ఉంటారు మనకి. అది కూడా భగవంతుడి యొక్క అంశ. అర్చామూర్తి అంటే ఎవరో కాదు, భగవంతుడి యొక్క అంశ మాత్రమే.
కాబట్టి అర్చా విగ్రహాన్ని పూజించడం ద్వారా, ఆయన అలంకరించడం ద్వారా, ఆయనకి నైవేద్యం పెట్టడం ద్వారా మనము పురుషార్చన జరుగుతుంది. ఇక్కడ మనకి ఏడు సార్లు జరుగుతుంది. భోగారతి, లేకపోతే మంగళహారతి, భోగారతి, లేకపోతే తర్వాత శయనహారతి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఆరతులు ఇవ్వటము, నైవేద్యం పెట్టడము, అలంకరణ చేయటము, మందిర శుభ్రం చేయటము, ఇవన్నీ కూడా భగవంతుని యొక్క పురుషార్చనమే మనకి దాంట్లో వచ్చేసింది. మనకి ఏదైతే ఈ శ్లోకాల్లో చెప్పారో మొదటగా ఈ యొక్క నియమ నిష్టలు పాటిస్తూ ఇంకేం చెప్పారు, పురుషార్చన. మన పురుషార్చన కూడా మన యొక్క కృష్ణ చైతన్యంలో అంతర్గతంగా ఉంది. తర్వాత ఆయన ఇదే విధంగా చెబుతూ వైకుంఠ లీలను కూడా ధ్యానించమన్నారు. అంటే ధ్యానము సమాధి వచ్చింది చూసి వస్తారా, అష్టాంగంలో ధ్యానం సమాధి, వైకుంఠ లీలను. అలాగే మనకి శిక్షాష్టకంలో కూడా ఉంది, నామనామ బహునామాధికారి ఉంది కదా రెండో శ్లోకం. దాంట్లో ఏంటంటే భగవాను యొక్క నామముకి భగవానుడికి తేడా లేదు, అభిన్నం, రెండు అభిన్నం, రెండు ఒకటే. భగవాన్ నామం ఒకవేళ మనం హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అన్నామంటే భగవంతుడితో మనకి సంబంధం ఏర్పడిపోయినట్టే, కాంటాక్ట్ ఏర్పడిపోయినట్టే. ఈ విధంగా భగవంతుడి యొక్క ఎప్పుడైతే మనం కృష్ణ రామ అనుకుంటున్నామో, లేకపోతే గోవింద ముకుంద మురారి మాధవ ఇలాగ అనుకుంటున్న వెంటనే భగవంతుడి యొక్క లీలలు మనకు గుర్తొస్తుంటాయి. అంటే జన్మ కర్మ చమే దివ్యం అన్నారు. దాని అర్థం ఏంటి, భగవంతుడి యొక్క లీలలు, ఆయన కర్మ, పుట్టుక ప్రతిదీ కూడా దివ్యం ఇక్కడ. అవన్నీ మనం గుర్తు చేసుకుంటున్నాం. ఇదంతా ఏమొస్తుంది, సమాధానం ఏంటి, ధ్యానం. ఇదంతా ధ్యానంలో ఎప్పుడైతే మనం జపం చేసుకుంటున్నామో మనసా వాచా కర్మణ అంటే ఆలోచిస్తున్న మనసులో గోవింద కృష్ణ అనగానే మనం భగవంతుడి యొక్క లీలను ఆలోచిస్తున్నాం, ఎటువంటి విధంగా ఉంటాడు, ఏం జరిగిందని ఆలోచిస్తున్నాము. నెక్స్ట్ వాచ మాట్లాడుతున్నాం, పలుకుతున్నాం, ఉచ్చరిస్తున్నాం భగవంతుడి యొక్క నామం ఉచ్చరిస్తున్నాం. కర్మన అంటే మనం జపం చేస్తున్నాం. అంటే ఈ మూడు కూడా మనసా వాచ కర్మ భగవంతుడి మీద దృష్టి పెట్టుకుంటూ భగవంతుడి లీలలు నామం మెయిన్గా మనకు చెప్పింది ఏంటంటే నామం వినమన్నారు, ఉచ్చరించమన్నారు. అంటే ఏంటి, శ్రవణం కీర్తనం రెండు జరిగిపోతున్నాయి అక్కడ. మనసు కూడా దాని మీద కేంద్రీకరించడం, ఇది ఒక ధ్యానంలాగా వస్తుంది, ధ్యానం అయిపోయింది. ధారణ, మనం ఏకాగ్రత, ఇక్కడ ధారణ అంటారు. ధారణ అంటే ధ్యానము, ధారణ. ధారణ అంటే ఏకాగ్రత అన్నమాట. ఏకాగ్రత మనకి ఎప్పుడైతే కృష్ణా కల్చర్లో ఉన్న మనకి ఇంకా ఏం ఆలోచిస్తాము, ఇప్పుడు అయిన వెంటనే ఏమొస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడు ఆరతి ఇవ్వాలి ఆలోచిస్తారు, ఆరతికి రెడీ చేసుకుంటుంటారు ఈయన పూజారి. మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు మనం ఇదంతా క్లీన్ చేయటం, మందిరం క్లీన్ చేయటం, మన చేయడం, ఇదేంటి మన ఏకాగ్రత. ఎందుకు ఇదంతా చేస్తున్నాం, భగవంతుడి సేవ అనమాట. ఇది ఇంతకు మించి బయటికి వెళ్ళ మనం ఏదైనా మాట్లాడాలంటే ఇది మన కృష్ణ చైతన్యానికి ఉపయోగపడుతుందా లేదా, కృష్ణ చైతన్యానికి ఉపయోగపడితే మాట్లాడమనం. ఏదైనా కార్యక్రమం చేస్తుంటే ఇది మనకేందంటే ఆత్మేంద్రియ ప్రీతి అర్థం, అంటే మన స్వంతంగా సుఖపడదాము అనుకున్న ఇష్ట ప్రకారంగా చేసుకుంటున్నామంటే అది భగవంతుడి సేవ కాదు. ఎప్పుడైతే కృష్ణ భగవానికి ప్రీత్యర్థం చేస్తున్నాము అంటే అది భగవంతుడి సేవ అవుతుంది. ఇలాగా 24 అవర్స్ మనకి భగవంతుడి యొక్క సేవలో దీన్నే ధారణ అంటాం, ఏకాగ్రత.
అలాగా సమాధిలో ఉంటున్న సమాధి అంటే ఇంకేం వేరే విషయాలు పట్టకపోతే అదే సమాధి. అంతమాటి భగవంతుడి ధ్యానం. ఈ విధంగా భగవంతుడు ఇక్కడ 3 శ్లోకాల్లో ఏం చెప్పారంటే పురుషార్చనం అన్నారు. నీతి నియమాలు చెబుతూ, నిష్ఠ ఇవన్నీ చెబుతూ, గుణగణాలు చెబుతూ, యోగికి ఉండాల్సిన గుణగణాలు పలుకు చెబుతూ, పురుషార్చనము, వైకుంఠ లీల ధ్యానము, ఇంకోటి హృదయములో భగవంతుణ్ణి స్మరించడం అని చెప్పేసి చెప్పారు. ఈ 3 మన కృష్ణ కాన్షియస్లో జరుగుతూనే ఉన్నాయి. ఇది ఈ విధంగా చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, ఇప్పటి వరకు నీతి నియమాలు అన్నీ చెప్తూ, నిష్టలు అని చెబుతూ, గుణగణాలు చెప్తూ, ఇక్కడి నుంచి ఎటువంటి భగవంతుణ్ణి మనం ధ్యానించాలి ఇక్కడ చెప్తున్నారు. ఈ శ్లోకంలో ఏమని చెప్పారు? భగవానుడు పద్మగర్భపు అరుణ నయనమును కూడిన ప్రసన్న ముఖారవిందమును కలిగి ఉండును. నీలోత్పల దళములను పోలిన శ్యామల దేహుడవు అతడు శంఖ చక్ర గదను దాల్చుండును. ఇప్పుడు భగవంతుని ధ్యానించాలంటే భగవంతుడు ఎలాగ ఉంటాడు? ఎవరైనా చూసా మనం? అదే ఇక్కడ వర్ణిస్తున్నారు. భగవంతుడు మనకి బోల్డ్ వర్ణనలు ఉన్నాయి భగవంతుడి గురించి వర్ణించాలంటే. ఆయన భగవంతుడి యొక్క అంగ సౌష్టము చాలా అందంగా ఉంటుంది మనకి. అందులో కృష్ణ భగవానుడు ఇంకా మనకి రూప మాధుర్యం ఉంటుంది. మొత్తం విష్ణు భగవానుడి కన్నా విష్ణు భగవానుడు కృష్ణ భగవానుడు పోలిస్తే 4 మాధుర్యాలు ఎక్కువ ఉంటాయి. రూపమాధుర్యం, గుణ లీలా మాధుర్యం, వేణు మాధుర్యం, ఇంకోటి గుణమాధుర్యం, ఇలాగ 4 గుణ. అలాగే రూపమాధుర్యం మనకి ఇంకా చూస్తుంటే కృష్ణ భగవానుడు ద్విభుజ రూపంలో ఉన్నప్పుడు అందులో త్రిభంగ రూపంలో ఉంటాడు. ఆయన నెమలి పింఛం ధరించి ఉంటాడు. ఈ విధంగా నెక్స్ట్ వేణువుని పట్టుకుని ఉంటాడు. ఆయన ప్రతి సోయగంగా ఉంటాడు, సోయగాలు అంటాం ఆ విధంగా ఉంటాడు అనమాట. అలాగే ఇక్కడ విష్ణు భగవాన్ని ఇక్కడ వర్ణిస్తున్నారు. అతని ఎలా ఉన్నారు? అరుణ నయనములను కలిగి ఉన్నాడు. అరుణ అంటే ఏంటి? అరుణోదయం అంటాం. అంటే ఉదయం నుంచి సూర్యకిరణాలు ఎలాగుంటాయి అలాగుంటాయి. ఆయన అరుణోదయంలా అంటే అరుణ రంగులో ఉన్నటువంటి నయనాలు కలిగినటువంటి వారు. ఆయన ప్రసన్న ముఖారవిందం, ఆయన ముఖం చూసినట్టే ప్రసన్న వదనంతో ఉన్నట్టు ఉంటుంది. అంటే ప్రశాంతంగా ఉన్నట్టు చూస్తే చూడాలనిపిస్తుంది. ఆయనకే కాదు, ఎటువంటి శత్రువు కూడా భగవంతుని చూస్తే అలా చూడాలనిపిస్తుంటుంది. అలాగే చూడాలనిపిస్తుంటుంది. తర్వాత ఆయన అందుకనే మన జన్మ కర్మ చేమే దివ్యం అన్నారు మన భగవద్గీతలో. అంటే దాని అర్థం ఏంటి? ఆయన కర్మ, ఆయన చేసే పనులు కానీ ఆయన జన్మ కానీ మనం దివ్యమైనవి. అవి మనం తెలుసుకోవాలి. ఇక్కడ భగవంతుడి గురించి తెలుసుకోకుండా ఇంకేం ధ్యానం చేస్తాం? భగవంతుడు ఎలాగుంటాడో తెలియకపోతే ఎలా ధ్యానం చేస్తాం? కాబట్టి భగవంతుడి గురించిన వర్ణనలు మనకి పురాణాల్లో పలు చోట్ల పెక్కు విధాలుగా ఉంది. మనం వాటిని గుర్తు చేసుకుని మనం ఎప్పుడు కూడా శ్రవణం చేస్తుంటే మన ధ్యానంలో ఉన్నప్పుడు అటువంటి భగవంతుని చూడాలి. ఇప్పుడు చూడు, ధ్రువ మహారాజు ఏ విధంగా చూశాడు, లేకపోతే పృథు మహారాజు యజ్ఞాలు చేసినప్పుడు విష్ణు భగవాను కనిపించినప్పుడు ఏ విధంగా ఉన్నాడు అని వర్ణనలో ఉంటుంది, మనకి భాగవతంలో ఉంటుంది. కుంతీదేవి కృష్ణుడిని ఏ విధంగా ప్రార్థించింది, ఇక్కడ అర్జునుడు భగవద్గీతలో చెప్తాడు ఏ విధంగా అర్జునుడు భగవంతుని విశ్వరూపం చూసిన తర్వాత ఏ విధంగా భావిస్తాడు, ఏ విధంగా ప్రార్థిస్తాడు. ఈ విధంగా విన్నట్టయితే భగవంతుడి యొక్క రూపురేఖలు లేకపోతే గుణగణాలు, భగవంతుడు ఈ విధంగా ఉంటాడు అని తెలుస్తుంది. చూడండి, మళ్ళీ భగవంతుడి యొక్క రూపం ఎలా ఉంటుంది, అంగ సౌష్టం చాలా ఏ విధంగా ఉండాలో, ఏ అంగం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా అంగ సౌష్టంతో కలిసి ఉంటారు. దాని అర్థం ఏంటంటే మనకు చూస్తే ఒక ఏళ్ళు పొట్టిదని, ఒక ఏళ్ళు పొడుగు, లేకపోతే వంకరగా ఉండటం, లేకపోతే సిమెట్రీ ఉండదు, కుడి కాలు ఒకలాగా ఉంటుంది, ఎడమ కాలు ఒకలాగా ఉంటుంది, కుడి కాలు ఒకవైపు చూస్తారు, ఇటువంటి అంటే రకరకాలుగా ఉంటారు మన వాళ్ళు ఎంత అందంగా ఉన్నా సరే. కానీ భగవంతుడికి ఆ విధమైన వంకరలు ఏమి ఉండవు. ఆయన కావాలని నుంచుంటాడు త్రిభంగ రూపంలో కావాలని, కానీ ఆయనకు ఉండేది కాదు అది. ఇప్పుడు ఒకవేళ మనకి జస్ట్ సర్కిల్ ఉందనుకోండి, సర్కిల్ ఇలా మధ్యలోకి వస్తే రెండు సేమ్ ఉంటాయి, అవునా? సర్కిల్ అనేది ఒక సంథింగ్ రెక్టాంగిల్ ఉందనుకోండి, రెక్టాంగిల్ కూడా మధ్యలోకి వస్తే ఇటు సింకర్నెస్ అంటాం వాటిని ఏ విధంగానే. అలాగే భగవంతుడు అనుకోండి, మధ్యలో ఒక రేఖ గీసామనుకోండి భగవంతుడికి ముక్కు మీద ఇలా రేఖ, ఈ రెండు సేమ్ ఉంటాయి మేడం. అంటే ఎడం వైపు కుడివైపు అంటే మొత్తం అంతా సమానంగా ఉంటాయి. అంటే అంగసౌష్టం అంత కుదుమట్టంగా ఉంటుందన్నమాట. అలాగా చేతులు కూడా ఆజానుబాహు కృష్ణ భగవానుడి యొక్క చేతులు మోకాళ్ళ వరకు వచ్చి ఉంటాయి అన్నమాట అంగసౌష్టం. ఆ విధంగా భగవంతుడి యొక్క ఆయన కేశాలు చూసినా అందంగా ఉంటాయి, ఆయన చిరునవ్వు అది కూడా అందంగా ఉంటుంది. ఈ విధంగా భగవంతుడు యొక్క రూపాన్ని మనం అదే రూపం ఇక్కడ నుంచి వచ్చే 4-5 శ్లోకాలు ఆ విధంగా ఉంటాయి. భగవంతుడిని యొక్క రూప వర్ణనే ఉంటుంది ఇదంతా కూడా. విష్ణు రూపం పైననే యోగి తన మనసును కేంద్రీకరించవాలని ఇక్కడ స్పష్టంగా ఉపదేశింపబడింది. ఇక్కడ ఆచార్యులు చెప్తున్నారు మనకి యోగా రకరకాల రూపురేఖలు దిద్దుకుంటుంది, అసలు దాంట్లో పద్ధతి పాడు లేకుండా దిద్దుకుంటుంది. అంటే యోగా ఫర్ ఒక మీకు వెన్నెముక నొప్పిగా ఉందా, యోగా చేయండి తగ్గిస్తామంటారు. యోగా అంటే దాని అర్థం అలా తయారైపోతుంది. అంటే అది ఆసనాల వరకే ఏమైనా ఉంటుంది. యోగా అంటే భగవంతుడితో అనుసంధానం అని చెప్పేసి ఉంటుంది. అది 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 ఎక్కడా లేదు ప్రస్తుతం యోగాలో. మీకు ఆ రకరకాల యోగా ఇక్కడ ఇంకోటి అంటే అంత అది ఒక రకంగా ఉంటే ఇంకొక రకంగా ఉంటుంది. నిరాకారం, ఒక జ్యోతిని చూడమని చెప్పేసి అంటారు యోగా, మీకు ధ్యానించండి అంటారు. లేకపోతే ప్రశాంతంగా ఉంచండి, మీరు ఏది ఆలోచించకండి, ఏమి మీరు చూడనవసరం లేదు, ఖాళీగా ఉంటుంది, శూన్యాన్ని చేయమంటారు. అది ఇక్కడ భృకుటిలో చూడడం అనేది మనకి భగవంతుడు చెప్పారు. చూసి తర్వాత అక్కడితో ఆపే కాదు, భృకుటి ముందు మీ యొక్క ధ్యానం ఉంచి దృష్టి భృకుటి యందు ఉంచి తర్వాత భగవంతుడి రూపాన్ని మనం ఆలోచించి చూడాలి. అంతేగాని ఒక జ్యోతినో లేకపోతే నిరాకారాన్నో లేకపోతే